రీసెంట్గా కర్నూలు బస్సు ఫైర్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఆర్టీఏ యంత్రాంగం బస్సుల మీద అటాక్ చేసి ఇప్పుడు అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా ఈ ట్రావెల్స్కి, ప్రైవేట్ ట్రావెల్స్కి అని చెక్ చేస్తున్నారు. ఎందుకంటే రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్లో ఆ బస్సుకి ఫిట్నెస్ లేదు, ఎక్స్పైర్ అయిపోయింది, రిజిస్ట్రేషన్ డయ్యూ డామన్, మన రాష్ట్రం కాదు. కట్ చేస్తే దానికి ఇన్సూరెన్స్ కూడా లేదు. ఆ బండి రోడ్డు మీద తిరుగుతుంది. కారణాలు ఏవైనా సరే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు వాళ్ళ స్వార్థం కోసం అనుభవం లేని డ్రైవర్లను కూడా పెట్టే అవకాశం ఉంటుంది. ఈ వెధవలకి తెలియదు కాబట్టే ముందుగా ఫైర్ జరిగినప్పుడు డోర్లు ఓపెన్ చేయకుండా, ప్యాసింజర్ని అలర్ట్ చేయకుండా వాటర్ చల్లి మంటలు పెద్దగా అయ్యేదాకా సైలెంట్గా అలాగే ఉండిపోయారు. మంటలు పెద్దగా అవ్వగానే ఒక డ్రైవర్ ప్యాసింజర్ని లేపాడు, మిగతా వాడు తప్పించుకొని పారిపోయాడు.